వన్ is fifty ప్రకారమే గ్రూప్ వన్ రిజల్ట్స్, నిరుద్యోగుల డిమాండ్స్పై నిర్లక్ష్యం, ఉద్యమాన్ని సైతం లెక్క చేయని వైనం, న్యాయపరమైన చిక్కుల పేరుతో తప్పించుకునే ప్రయత్నం, ప్రభుత్వ వైఖరిపై నిరుద్యోగుల జేఏసీ ఆగ్రహం, ఇలాగే కొనసాగితే ఉద్యమం ఉధృతమవుతుందని హెచ్చరిక. మీరేమైనా చేసుకోండి, మేం చేసేది చేస్తామన్నట్టుగా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తుంది. గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలు, డిఎస్సి వాయిదా తదితర అంశాలపై తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ నిరుద్యోగులు గత కొంతకాలంగా ఉద్యమిస్తున్న విషయం తెలిసిందే. అంతేకాక అంతేకాక ఇటీవల టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడికి సైతం యత్నించిన సంచలనం సృష్టించారు. ఇక అయితే వాళ్ళ డిమాండ్లను ఏమాత్రం లెక్క చేయకుండా వన్ is fifty నిష్పత్తి ప్రకారం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలను టీజీపీఎస్సీ ఆదివారం ప్రకటించింది. తాజా రిజల్ట్స్ అభ్యర్థులను తీవ్ర ఆవేదన గురిచేస్తున్నాయి. ప్రభుత్వం తమ పట్ల నిర్లక్ష్య వైఖరితో వ్యవహరించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక వన్ is hundred నిష్పత్తి ప్రకారం ఫలితాలను విడుదల చేయాల్సి ఉంటే మరింత మందికి ప్రయోజనకరంగా ఉండేదని వ్యాఖ్యానిస్తున్నారు. ఇక గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలను టీజీపీఎస్సీ ఆదివారం విడుదల చేసింది. ఫలితాలతో పాటు ఫైనల్ కీ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. మొత్తం ముప్పై ఒకటి వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు మెయిన్స్కు అర్హత సాధించారు. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్ష ఫలితాలను నిర్వహించనుంది. మెయిన్స్ పరీక్షలను నిర్వహించనున్నది. ఇక ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి సంబంధించిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను జూన్ తొమ్మిదిన నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్షా కేంద్రాలలో నాలుగు పాయింట్ మూడు లక్షల మంది అభ్యర్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. ప్రాథమిక కీని జూన్ పదమూడున విడుదల చేసిన విషయం తెలిసిందే.